హాయ్ గైస్, మీ అందరికీ వందనాలండి. చదువు రాకపోవడం వల్లనే ప్రజలు మూఢనమ్మకాల బారిన పడుతున్నారు అనే మాట అవగాహన చ సరైంది కాదు, అది తప్పు. చదువు తెలియనప్పుడే మానవుడు చారిత్రక పూర్వయుగం నుండి చదువును, లిపిని, నిప్పి తెలియనప్పుడే నిప్పును, అనేక ఆయుధాలను, ఆవిష్కరణలను కనుగొంటూ నేటి డిజిటల్ స్మార్ట్ యుగం వరకు వచ్చాడు. అంటే మనిషి నమ్మకాలు అమాయకమైనవి కాదు. మానవుని నమ్మకాలు కారణాలతోనూ, అవసరాలతోనూ, వివేకంతోనూ కూడి ఉన్నాయి. కాబట్టి మానవుని నమ్మకాలు ఎడ్డివి కావు, గుడ్డివి కాదు. చదువుకున్న వ్యక్తికి, చదువురాని వ్యక్తికి ఇద్దరికీ ఒకే బల్లపై వారికి చదువుకున్న వ్యక్తికి మంచి రుచికరమైన భోజనాలు, చదువురాని వ్యక్తికి రుచిగా లేని భోజనాలు పెడితే చదువురాని వ్యక్తి నేను మనిషిని కాదా అని ప్రశ్నించడా? కాబట్టి చదువు రాకపోవడం అమాయకత్వం కాదు. చదువు రాని వాళ్ళు కేవలము రీడింగ్, రైటింగ్ విషయంలోనే మోసపోతారు, అంతే తప్ప చదువురాని వ్యక్తి ఏం తెలియని అమాయకుడు కాదు. చదువుకున్న వ్యక్తి అన్నీ తెలిసినా సర్వజ్ఞాని కాదు. వీరిరువురు నిరంతరము పరిశీలిస్తూ మరి తెలియని విషయాలను తెలుసుకునే వాళ్ళే తప్ప, అంతేగాని వీరిరువురు సర్వజ్ఞానులు కాదు. చదువు రాకపోవడం వల్లనే మూఢనమ్మకాల బారిన ప్రజలు పడుతున్నారు అనేది ఈ అవగాహన సరైనది కాదు.